Hi beautiful subscribers, welcome back to our channel. ఈరోజు లాగండి, ఏం లేదండి, నేను అయితే ఊరికైతే వచ్చానమాట. ఊరికొస్తే గులాబీ పూలు చేయమని అయితే చెప్పాను మా చెల్లికి. అదైతే ఇప్పుడు చేస్తుంది. ఎలా చేస్తుంది ఏంటి అనేది మీకు ఫుల్ వీడియో అయితే చూపిస్తాను. నచ్చితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి పిండి కలిపేసిందండి ఆల్రెడీ. పిండి కలిపినప్పుడు నేను వీడియో తీయలేదు. పిండి కలిపేశాక ఇగోండి ఫ్లవర్స్ వేస్తుంది, చూస్తున్నారు కదా. ఇలా పువ్వులు అయితే స్టార్ట్ చేసింది, ఇప్పుడేని వేసి తీస్తుంది. ఒక కొడవలు అయితే పట్టుకొని తీస్తుంది అనమాట. అంటే దాంట్లో పుల్లతో దేనితోనైనా ఆ పువ్వు కొంచెం గుచ్చాలి కదా ఫస్ట్ వేసినవి. అలా అయితే నీట్గా మంచిగా వస్తాయండి. ఇదిగోండి ఇలా అచ్చు పెట్టి దీంట్లో ఇలా ఫ్లవర్స్ అయితే వేస్తుంది. నేను చెప్పాననేసి నా కోసం మా చెల్లి ఎంతో కష్టపడుతుందండి. అవి మంచి ఎండ తగులుతుందండి, మళ్ళీ ఒంటి గంట ఇలా అవుతుందన్నమాట మధ్యాహ్నం. మంచి ఎండతో చేస్తుంది పాపం, నా కోసం కష్టపడుతుంది. అవే కాకుండా ఇంకా నేను బియ్యం చుప్పులు అయితే చేయమన్నాను, చెకో చేగోడలు. ఇక్కడ మా అమ్మ వచ్చి చేగోడలు వేస్తుందండి. ఎప్పుడూ వేయలేదు, ఇది ఫస్ట్ టైం అనమాట. నేను చేయమన్నానని నా కోసం ఇద్దరు కూడా తిప్పలు పడుతున్నారనమాట. ఇదిగోండి చిన్న చిన్నగా వేస్తుంది. అవైతే వేయడము ఫస్ట్ టైం అనమాట బియ్యం సుప్పులు చేయడము.
అయిపోయా లాస్ట్?
ఇవైతే ఎప్పుడు నచ్చితే అప్పుడు చేయాలనుకున్నప్పుడు చేసుకుంటూ ఉంటారు.
అయిపోయినాయి లాస్ట్. ఏమైనాయి?
అందుకే చాలా ఈజీగా చేసేవచ్చు.
ఈ బియ్యం సూపులు అన్నీ వేసాను.
అవైతే అచ్చుంటే ఈజీగా చేసుకోవచ్చు.
ఇతో అయిపోయాయి. తర్వాత ఇప్పుడు ఏవి ఎక్కడ ఉన్నాయి చూపిస్తా చూడు.
అవన్నీ అయిపోయాయండి. ఇదిగోండి ఇన్ని ఫ్లవర్స్ అయితే వచ్చాయన్నమాట. మా చెల్లి కష్టపడిన ఫలితం అనమాట ఇవి. నేను కూడా కొన్ని వేశాను, వచ్చు, కాకపోతే నేను వేయలేను కాబట్టి మా చెల్లికి చెప్తే మా చెల్లి అయితే చేస్తుందనమాట నా కోసం.
ఎన్ని అయినాయా? ఇంకొంచెం ఉన్నాయి. ఇది అయిపోయాక ఆ బియ్యం సూపులు వేస్తా.
అన్ని ఫ్లవర్స్ అయితే వేసేసింది.
అది ఆ మంట పెట్టకండి ఎక్కువ, అవి వేసినప్పుడు మాడిపోతాయి లేకపోతే.
లాస్ట్లో మరి కొంచెం పిండి ఉంటే దాన్ని కూడా వేస్తుంది చూడండి. వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూడు
ఇదిగోండి ఫ్లవర్స్ అన్నీ వేసేస్తుంది.
చూడు,
నేను కూడా కొన్ని వేసానండి కూర్చొని.
ఆ పువ్వు ఎత్తు తీస్తాను ఫోటో.
బాగా ఎండ బాగా తగులుతుంది అనమాట, బాగా ఎండగా ఉంది.
పట్టుకున్నట్టు పైకి ఎత్తాను
వేసేటప్పటికి టూ ఓ క్లాక్ అయిపోయింది దగ్గర.
చూడు.
ఇవి అయిపోయాక ఇంకా బియ్యం చుప్పులు అయితే వేసింది.
నువ్వు బియ్యం సూపులు
ఇదిగోండి ఇవి కూడా ఫ్రై చేస్తుంది. ఎక్కువ మంట పెట్టేస్తే మాడిపోతుంది, అందుకనే కొంచెం మంటలో ఫ్రై చేసుకోవాలి.
ఒకటి ఇక్కడ ఉన్నాయి.
చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా అనిపించింది కింద కామెంట్ చేయండి. Thank you for watching.